దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా దేవుని బిడ్డలారా? మరి యొక్క నూతన దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ దినములో మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకముగా కనిపెడుతూ ఉన్నారని, ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ఈరోజు ఉదయం లేవంగానే ఎంతమంది దేవునితో సమయాన్ని గడిపారు? ప్రార్థన చేసుకున్నారా? వాక్యం చదివారా? దేవునితో సమయాన్ని మనం గడిపినప్పుడు ఖచ్చితంగా ఆ దినం అంతా కూడా పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో అద్భుతమైన కార్యాలు చేస్తారు. అంత మాత్రమే కాదు, సమాధానము సంతోషము ఆయన అనుగ్రహిస్తారు. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీ వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడి మమ్మల్ని దర్శించి మీరు ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనమును చదువుకుందాం. నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువయు కలుగును. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఒక శ్రేష్టమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి వాగ్దానాన్ని పరిశుద్ధాత్మదేవుడు మనకిస్తూ ఉన్నారు. నీ దేహమునకు ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తువ బలమును ఆయన అనుగ్రహించబోతూ ఉన్నారు. ఈరోజు నీకున్నటువంటి బలహీనతను బట్టి, నీకున్నటువంటి వ్యాధిని బట్టి, నీకున్నటువంటి సమస్యను బట్టి దేవుడు ఒక గొప్ప విడుదల ఈరోజు ఇవ్వబోతూ ఉన్నారు. గొప్ప ఆరోగ్యాన్ని దేవుడు ఇవ్వబోతూ ఉన్నారు. డాక్టర్లు ఇవ్వలేనటువంటి ఆరోగ్యం ఈరోజు మనకు ఇవ్వబోతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, దేవుడు వాగ్దానం చేస్తే ఖచ్చితంగా ఆయన మన జీవితంలో నెరవేర్చే గొప్ప దేవుడు ఆయన. ఖచ్చితంగా ఆయన మనకు ఆరోగ్యం ఇస్తారు. ఖచ్చితంగా ఆయన మనకు బలమునిస్తారు. ఖచ్చితంగా ఆయన మనలను దీవిస్తారు. ఎప్పుడంటే పై వచనాలలో మనం గమనించినప్పుడు దేవుని వాగ్దానంలో కొన్ని హెచ్చరికలు పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ఇస్తూ ఉన్నారు. ఐదో వచనంలో మనం చూస్తే కనుక, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచు, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. దేవుని స్తోత్రం. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక దేవుని యందు నమ్మకముంచుము. ఇప్పటి వరకు మీ మీద ఆధారపడ్డారు, మనుషుల మీద ఆధారపడ్డారు, లేకపోతే మీ మందుల మీద ఆధారపడ్డారు, డాక్టర్స్ మీద ఆధారపడ్డారు. కానీ ఎటువంటి ఉపయోగం లేదు.
ఎటువంటి స్వస్థత పొందుకోలేకపోయారు, ఎటువంటి నెమ్మది మీకు దొరకలేదు. ఈరోజు ప్రభు దగ్గరికి రండి, ప్రభు మీద ఆధారపడండి, ప్రభువుకు మిమ్మల్ని అప్పగించుకోండి. ఆయనను మనం నమ్ముకున్నప్పుడు ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు ఎన్నో అద్భుతమైనటువంటి కార్యాలు చేస్తారు. ఈరోజు మీకు ఆరోగ్యాన్ని ఇస్తారు, నిన్ను బలపరుస్తారు. బైబిల్ గ్రంథంలో పద్దెనిమిది సంవత్సరములు బలహీనపరచు దయ్యము పట్టినటువంటి ఒక స్త్రీ నడుం వంగిపోయి ఉంది, సరిగా లేచి నడవలేనటువంటి స్థితి, బలహీనమైనటువంటి స్థితి. ఆమె మందిరంలో ఉంది. యేసు ప్రభు ఆమెను చూచి, ఆమెను పిలిచి, ఆమె పరిస్థితిని చూసి ఆమెను స్వస్థపరిచి ఆరోగ్యం ఇచ్చి ఆమెకు బలమును అనుగ్రహించాడు, శక్తినిచ్చాడు. సరిగా లేచి నడవలేనటువంటి స్థితిలో, నిలువలేనటువంటి స్థితిలో ఆమె ఉంది. కానీ దేవుడు బలముని లేచి నిలబడింది, దేవుని స్తుతించింది. ఈరోజు నీకు కూడా అటువంటి కృపను దేవుడు ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నారు. నిన్ను దర్శించాలని, నీకు ఆరోగ్యం ఇవ్వాలని, నిన్ను బలపరచాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. ఎప్పుడంటే ఆయన మీద మనం ఆధారపడినప్పుడు, ఆయనను మనం నమ్ముకున్నప్పుడు ఖచ్చితంగా కార్యాలు చేస్తారు. ఎప్పటి వరకు మనుషులు నమ్ముకున్నారు, ఈరోజు నుంచి ప్రభువును నమ్ముకోండి, ప్రభు దగ్గరికి రండి. అటువంటి కృప పరిశుద్ధ ఆత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినం మాకు ఇచ్చిన అద్భుతమైన వాగ్దానం బట్టి మీకు వందనాలు. మాకు ఆరోగ్యము బలమును ఇస్తానని మాకు సెలవిచ్చిన్నారు. ఈరోజు ఎవరెవరైతే బలహీనంగా ఉన్నారో, అనారోగ్యంతో బాధపడుతున్నారో, వ్యాధితో బాధపడుతూ ఉన్నారో, స్వస్థపరచిన ఆరోగ్యం ఇవ్వండి, నెమ్మది, సంతోషం, ఆనందం అనుగ్రహించమని, ప్రతి ఒక్క కుటుంబంలో జీవితంలో అద్భుతమైన కార్యములు చేయమని, దేనికోసమైతే ప్రార్థన చేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాలు పొంది ఉన్నారో, నీ వాగ్దానం వింటూ ఉన్నారు, వారి జీవితంలో గొప్ప కార్యములు చేయమని దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనిచి ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.